ఇక్కడ రెండు రిజర్వాయర్లు మత్స్య కార్మికులు ఉన్నారు, వాళ్ళ సమస్య తీర్చలే, భవన కార్మికుల సమస్య తీర్చలే, ప్లస్ రియల్ ఎస్టేట్ వాళ్ళు నష్టపోయినారు, భూములు ఉన్నవాళ్ళు రైతులు నష్టపోయినారు, కనీసం కరువు ప్రకటించలే. ఇటువంటి చెత్త పాలన, చెత్త పన్ను వేసినాడు, డ్రింకింగ్ సారాయి తనే అమ్ముతాడు, తనే ఇసుక అమ్ముతాడు, తనే కంకర అమ్ముతాడు, తనే తనే గ్రావెల్ అమ్ముతాడు, తనే మట్టి కూడా అమ్ముతాడు, ప్లైయాస్ అమ్ముతున్నాడు. అది కాకుండా ఈ యొక్క ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే ఇవన్నీ కాకుండా కోళ్ళు, చికెను నలభై రూపాయలు రేట్ ఎక్కువ, ఎక్కడ లేని విధంగా అది దానికి ట్యాక్స్. డ్రింకింగ్ వాటర్ స్కీములు నేను పెడితే వాటిని అమ్మడం మొదలుపెట్టాడు. భూ కబ్జాలు అనేక చోట్ల చేస్తున్నాడు. ఇది ఒక ఆనవాయితీ. ఇక్కడ ఇండ్లు ఇక్కడ కానీ టిడ్కో హౌస్ జమ్మలోడు కానీ అటు ఎర్రగుంట్ల కానీ కట్టిన ఇండ్లను ఆపినారు కట్టకపోగా. ఇటువంటి దరిద్ర పాలన, ఒక ఆయన పివి రమేష్ చెప్పినట్టు బందిపోటు పాలన, దానికి తోడు పందికొక్కులు తయారైనాయి, జలగలు తయారైనాయి. ఇంతమంది మధ్య ఈ యొక్క జీ తాలూకా సర్వనాశనమైంది.
బందిపోటు పాలన, చెత్త.